అడుగు కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ను పెంచాలి, పెంచగలిగితేనే మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడగలుగుతారు అని చెప్పి ప్రతి అడుగు వేశాం. ఆ అడుగులో భాగంగానే ఈరోజు చేస్తా ఉన్న ఇంకో గొప్ప అడుగు it is edX ఈరోజు మనం చేసుకుంటా ఉన్న మన ఎంఓయు. దాదాపుగా 2000కు పైగా కోర్సులు, ఈ 2000కు పైగా ఈ కోర్సులు ఈరోజు మన కరికులంలో వర్టికల్స్ కింద మన పిల్లలకి ఈరోజు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. వీటి సర్టిఫికెట్స్ కూడా ప్రపంచ ప్రఖ్యాత కాలేజీలు ఎంఐటి, ఎల్ఎస్ఈ, హార్వర్డ్, ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఈ పెద్ద పెద్ద కాలేజెస్ అన్నీ కూడా, దీంట్లో కొలంబియా యూనివర్సిటీ, వీళ్ళ ఇటువంటి పెద్ద పెద్ద కాలేజెస్ అందరూ కూడా ఏకంగా వాళ్ళు కోర్సులు ఆఫర్ చేస్తారు. ఆ పర్టికులర్ కోర్సును వాళ్ళు టీచ్ చేస్తారు. మన పిల్లలు ఆన్లైన్లో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు, డౌట్స్ క్లారిఫికేషన్స్ జరుగుతాయి. ఫైనల్గా ఆ కోర్సుకు సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది. ఆ పర్టికులర్ ఎగ్జామ్, ఆ పర్టికులర్ క్రెడిట్స్ మన పిల్లలు పాస్ అయ్యి that becomes part of our curriculum. అంటే ఆ క్రెడిట్స్ మన కరికులంలో భాగమవుతాయి.